జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, రేపొద్దున కల్లా నీ కల అనేది నెరవేరబోతుంది. నమ్మి వెంటనే ఈ అమ్మ మాటలు విను, తప్పకుండా ఆనందిస్తావు అని వారాహి అమ్మవారు చెప్తున్నారు. మరి తప్పకుండా వినండి అమ్మవారు ఏం చెప్పబోతున్నారు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తల్లి, అన్నీ నేను చెప్పినట్లుగానే జరుగుతాయి. నేను చెప్తున్నాను కదా, రేపు ఉదయం కల్లా నీ కల నెరవేరబోతుంది. నీ కోరికల్లో ఒక కోరిక నెరవేరే కాలం వచ్చింది బిడ్డ. ఇది నీకైన కాలం. నువ్వు ఏ మాత్రము కూడా మొహమాటం పడకుండా నీకు ఏది కావాలో అది నిర్భయంగా, ధైర్యంగా మీ వారాహి అమ్మను అడుగు. నువ్వు కోరినవన్నీ తప్పకుండా నీ చేతిలో పెడతాను. ఇక ఎందుకు దిగులు? నేనున్నాను కదా. నా మాట విని నేను చెప్పింది విను. రేపటి రోజులు ఎలా ఉంటాయో మీ అమ్మ కళ్ళకు కట్టినట్టు చెప్తారు. శ్రద్ధగా విను బిడ్డ. నువ్వు ఇప్పుడు ఎన్నో రోజుల నుంచి రాత్రులు నిద్ర లేకుండా ఏదో మనసులో అలజడి పెట్టుకొని ఉన్నావు కదా. దిగులు పడలేమ్మా, దిగులు ఇంకా తీసివేసాయి. ఈ రాత్రికి నీదైంది. అందుకే ఈ రాత్రికి నువ్వు నా మాటలు వినగలుగుతున్నావు. ఇది నీకైన మాట తల్లి. విన్న వెంటనే రేపొద్దున్న మంచి ఆనందంతో నీ ముఖం గులాబీలా వికసిస్తుంది. ఇప్పటి వరకు ఇన్ని రోజులు నీకు నిద్ర రాకపోవడానికి అసలు నీ మనసులో అలజడులకు కారణం ఏమిటో తెలుసా? నువ్వే తల్లి. ఏంటమ్మా మీరు ఇలా అంటున్నారు? నా సమస్యలకు కారణం నేనేనా? ఎందుకు మీరు నన్ను నిందిస్తున్నారు అని అడుగుతున్నావా? నేను చెప్పింది నిజమే బిడ్డ. ఒకసారి మనసు పెట్టి ఆలోచించు, నీకే అర్థమవుతుంది. నేను ఎందుకు ఇలా అంటున్నానో అర్థమవుతుంది. నేను ఎందుకు ఇలా అన్నానో కూడా తెలుసా? నువ్వు ఎవరికీ కూడా తెలిసి అన్యాయం చేయలేదమ్మా, అది నాకు కూడా తెలుసు. కానీ నువ్వు అలా అన్యాయం చేయకుండానే, అమ్మా నేను ఎవరికైనా అన్యాయం చూశానా, కష్టపెట్టినానా, అందుకే నా జీవితంలో ఇన్ని కష్టాలు ఇస్తున్నావా అని నీలో నువ్వే చేయడానికి బాధపడుతున్నావు కదా, చెప్పడానికి కూడా కన్నీరు కారుస్తున్నావు కదా. న్యాయమైన తల్లి చెప్పు, నువ్వు ఇలా చేయటం తప్పు కదా.
అందుకే ఇంత బాధను అనుభవిస్తున్నావు అని అనవసరంగా ఆలోచించి లేనిపోని ఊహించుకొని నిన్ను నువ్వే కష్టపెట్టుకుంటున్నావు. అందువల్ల నీకు ప్రశాంతత లేక ఇలా కుమిలిపోవాల్సి వస్తుంది బిడ్డ. ఈ బంధంతోనే నువ్వు నిద్ర లేకుండా, ఈ బాధలతోనే, ఈ బంధాలతో నువ్వు నిద్ర లేకుండా సతమతమవుతున్నావు. నీకు తెలియకుండా ఏదైనా తప్పు జరిగితే నేను చేసిన తప్పులను క్షమించు తల్లి అని ప్రతిరోజు కూడా క్షమాపణ కోరుతున్నావు. అది మంచిదే, కానీ అతి మంచితనం కూడా తప్పే. అది నీలో అసలు ఉంచుకోవకు. నువ్వు చేసినవి చేయనివి అన్నీ నాకు తెలుసు కదా, మరి ఎందుకు నువ్వు అనవసరంగా ఆలోచిస్తున్నావు? చేయని దానికోసము ఎందుకు అంతలా పశ్చాత్తాపడుతున్నావు? ఇప్పుడు నీకు కష్టాలు ఉన్నాయి కదూ అని నాకు తెలుసు కదా. నీ కష్టము నువ్వు ఇప్పుడు చేసిన దానికి అనుకుంటే ఎలా తల్లి? పూర్వజన్మలో నువ్వు చేసిన కొన్ని పనుల వల్ల, కొన్ని పాపకర్మల వల్ల కూడా ఈ కష్టాలు మరి పోయిన జన్మలో చేసినవే నాకు ఎలా గుర్తుంటాయి? ఇప్పుడు నేను మంచిగానే ఉన్నాను కదా అని అంటున్నావు కదా, దిగులు పడకమ్మా. నువ్వు ఆ కష్టాలన్నింటినీ దాటేశావు. ఇక నీ పాపకర్మలన్నీ కూడా తొలగిపోతున్నాయి బిడ్డ. అతి కొద్ది రోజుల్లోనే నీ కలలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. నేను చెప్తున్నాను కదా, రేపొద్దునకి ఒక శుభవార్త నువ్వు ఖచ్చితంగా వింటావు. నీ మనసులో ఉన్న సందేహాలన్నింటికీ ఒక మంచి సమాధానం దొరుకుతుంది. నీ ప్రశ్నలకు మంచి దారి కూడా కనబడుతుంది. మీ అమ్మ చెప్తుంది అంటే దానికి ఏదో ఒక కారణం ఉంటుంది, దాని వెనుక ఏదో ఒక అర్థం ఉంటుంది అని నీకు తెలుసు కదా. కాబట్టి అమ్మ మాటలు అర్థం చేసుకో, గుర్తు తెచ్చుకో. ఖచ్చితంగా నీ జీవితాన్ని సంతోషంగా సాధించగలవు. నువ్వు నా బిడ్డవు కదా తల్లి. నీకు ఎవరైనా చెడు తలపెట్టాలని అనుకున్నా ఆలోచన వచ్చినా సరే నేను వాళ్ళని వదిలిపెడతానా? ఖచ్చితంగా వాళ్ళకి గుణపాఠం చెప్పే తిరుగుతాను. కాబట్టి ఎవరి గురించి ఆలోచించి నీ మనశ్శాంతికి పాడు చేసుకోకు. అలా పాడు చేసుకొని నిద్రకు నువ్వు దూరం అవుతున్నావు. మనసుకి విశ్రాంతి లేని వల్లే నువ్వు ఇంతలా కుమిలిపోతున్నావు. కాబట్టి ముందు కష్టమైనా సరే మనసుని ప్రశాంతంగా ఉంచుకో. కాస్త కుదుటపడ్డ తర్వాత ప్రశ్నలకి సమాధానము అనేది దొరుకుతుంది. అప్పుడు నువ్వు ఏం చేయాలో మంచి దారి కూడా కనబడుతుంది. కాబట్టి నీ జీవితానికి రేపు మంచి రోజు అవుతుంది అమ్మా. మీ అమ్మ మాటలు విని ప్రశాంతంగా నిద్రించు బిడ్డ. పొద్దున కల్లా సర్దుకుంటాయి. నీకు కావాల్సినవన్నీ నీకు సొంతం చేస్తానమ్మా అని వారాహి అమ్మను ఖచ్చితంగా నమ్ము అమ్మా. నీకు అంతా శుభమే జరుగుతుంది. మీ అమ్మ నీకు తోడున్నంత వరకు దిగులు, భయము, బాధ నీకు అసలు అవసరం లేదు. ప్రశాంతంగా ఉండు తల్లి. నిన్ను ఎల్లవెల్లా నేను రక్షించుకుంటాను. నా కంటి పాపలా నిన్ను కాపాడుకుంటాను అమ్మా. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు తల్లి అని వారాహి అమ్మవారు ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత.